ఎక్కడి నుంచి వస్తున్నాయండి ఇన్ని నీళ్ళు?
అమ్మా ఆ మెయిన్ రోడ్డు నుంచి వస్తున్నాయి,
ఎక్కడి నుంచి వస్తున్నాయి? లోపలికి వెళ్ళట్లా, డ్రైనేజీలోకి వెళ్ళట్లా,
ఈ పోతున్నావు రోడ్డు పొడి వస్తున్నాయి.
రోడ్డు మీద నుంచి ఇన్ని నీళ్ళు ఇట్లా వస్తున్నాయి అసలు.
ఓ ఏమన్నా వర్షమా, రాళ్ళు ఇంత రాళ్ళు పడ్డాయి.
అవును. ఎక్కడ మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మెయిన్ రోడ్డు నుండి వస్తున్నా, అరగట పైన కూర్చొని నిలబడి నిలబడి
అది మొత్తం మెయిన్ రోడ్ నీళ్ళు. ఇన్ని నీళ్ళు వస్తే ఇప్పుడు డౌన్ ఉన్న వాళ్ళకి ఇబ్బంది, డౌన్ ఉన్న వాళ్ళకి లోపలికి.
ఇబ్బంది.
మీరు ఎంత దూరం వెళ్ళాలి ఇప్పుడు?
ఓ ఆడుకోవాలి మేము, రోడ్డు నెంబర్ 10 పోవాలి.
ఓ అమ్మా, జాగ్రత్త జాగ్రత్త.
ఇంత ప్రవాహంలో పైనుంచి బ్యాగులు విసిరారండి. అది చూసి మాకు చాలా బాధేసింది. నమస్తే అండి.
పెద్దదే ఉంది, పెద్దగానే పడుతుంది.
వర్షం పడి వడగళ్ళు చూడండి ఎట్లా పడ్డాయో.
అది కాదు, సాక్షి మంచి పని చేసినట్టున్నారు.
వర్షం పడతాం, బాగా పడతాం, వడగళ్ళు పడతాం, ఆగిపోతాం.
వీడియో చేస్తే గాలి చేసి.
ఆగిపోయినాక మరలా కాసేపటికి వర్షం పడతాం, మరలా వడగళ్ళు అండి. అట్లా 4 సార్లు వడగళ్ళు పడ్డాయి. మేము ఫస్ట్ టైం చూసాం ఇలా. మిద్దె తోట మూడోసారి ఇంకంతా సర్దేసుకుని మేము పడుకున్నాము. పడుకున్నాక మరలా 10:30కి స్టార్ట్ అయ్యి మరలా బాగా గాలి వచ్చిందండి. పైన కుండీలు ఒక 10 కుండీలు పడిపోయినాయి పక్కకి. అంతా సర్దేసుకున్నాము. మీకు వీడియో చూపించలేదు అది. ఏం గాలండి, ఫస్ట్ టైం ఈ గాలికి మామిడికాయలు ఒక 20 కాయలు పైనే రాలిపోయి మాకు రోడ్డు మీదకి వరద వచ్చింది. మీరు చూద్దురు కానీ ఆ వరదలో కొట్టుకెళ్ళిపోయింది. అసలు కాలు మీద పడితే పెద్ద పెద్దగా పడ్డాయండి. కిందకి మనకి దూరంగా పడ్డాయి మట్టుకు చాలా కొంచెం పెద్దగానే పడ్డాయి. నిజంగా ఈ వాన సడన్గా ఇలా వస్తే రైతులు ఎంత నష్టపోతారండి. ఇప్పటికే నష్టపోతున్నారు రైతులు. మన రైతుల గురించి ఆలోచించాలి. ప్రకృతి చూసారా అండి, మనకి ప్రకృతి అనుకూలిస్తేనే పంటలు పండిస్తాం, అన్నీ మంచిగా జరుగుతాయి. ఇంత వరద వస్తా అంటేనండి పైనుంచి పెద్ద పెద్ద సంచులండి నీళ్ళల్లో విసురుతున్నారు. మనకి రోజు ఎర్లీ మార్నింగ్ డస్ట్బిన్ తీసుకెళ్ళడానికి మనుషులు వస్తారు. మనం వాళ్ళకి ఇస్తే బాగుంటుంది. ఇలా నీళ్ళల్లో విసిరేస్తే ప్రవాహం వస్తున్నప్పుడు విసిరేశారు 2 సంచులు. అవి కొట్టుకెళ్ళి ఎక్కడ ఆగుతాయండి? భూమిలోనేమో ప్లాస్టిక్ కరగట్లేదు. మనం మారాలండి. ఫస్ట్ మనం మారితేనే మనం మన భూమిని రక్షించుకుంటాం, ఇలా ప్రకృతిని కాపాడుకోగలుగుతాం.
మనకి చట్టాలు సరిగ్గా లేకపోవటం వల్లనే మనం ఇట్లా ఇసిరేస్తున్నాం. అదే ఇతర దేశాలకు మనం వెళ్ళినప్పుడు ఒక చిన్న కాగితాన్ని రోడ్డు మీద వెయ్యాలన్నా భయపడతామండి. అలాంటిది మన దేశంలో మట్టికి మనం ఎక్కడ పడితే అక్కడ అన్నీ విసిరేస్తున్నాం. కొంచెం మనం కూడా మారుదామండి, ఏమనుకోవద్దు నేను ఇలా చెప్తున్నానని. కొంతమంది నేను చూస్తున్నాను, అప్పటికి నేను చూసిన క్లీన్ చేయించేస్తాను. వాళ్ళకి డబ్బులు ఇవ్వందే వాళ్ళు కూడా మనకి క్లీన్ చేయరు. నిజంగా నాకు చాలా బాధ అనిపించింది అలా సంచులు విసురుతుంటే. ఒక ప్లేస్ పెట్టారు, పోనీ ఆ ప్లేస్లో అన్నా వేస్తే రోజు మున్సిపల్ వాళ్ళు వచ్చి ఎంత బాగా తీసుకెళ్తున్నారో. వాళ్ళు మున్సిపల్ వాళ్ళకి మట్టికి మనందరం వాళ్ళకి చాలా రుణపడి ఉంటాం. వాళ్ళు రోడ్లు ఇవన్నీ పరిశుభ్రంగా ఉంచడానికి వాళ్ళు ఎంత సహాయపడుతున్నారో. వాళ్ళకి జీతాలు ఇవ్వచ్చు, కానీ డబ్బులు తీసుకున్న వాళ్ళు ఇంత బాగా ఉంచుతున్నారు.
మా మిద్దె తోట చూడండి, వర్షానికి నీళ్ళు ఏం పెద్దగా లేవులే కానీ ఏమండి కంపల్సరీ ఎంత ఊడిసినా డాబా ఇదిగోండి. అమ్మో ఎన్ని ఆకులు నిలబడ్డాయో చూసారా హోల్ దగ్గర ఎన్ని. ఇప్పుడు ఇవన్నీ తీయాలి. ఇదిగోండి అంకులు తీస్తారంట. ఎన్ని ఎన్ని పడ్డాయో చూడండి. అప్పటికి ఎప్పటికప్పుడు అంకుల్ డ్యూటీ ఆకులు ఏరేస్తూ ఉంటారు. ఇంత వానలో కూడా పైన ఫస్ట్ వానకి మట్టుకి చాలా కేర్ఫుల్గా మిద్ది మీద మొక్కలుంటే మట్టుకి వచ్చి చూసుకోవాల్సిందే గొడిగేసుకుని. సపోటా చెట్టు ఆకులు ఇప్పుడు రాలుతున్నాయి మాకు. అక్కడ ప్లేట్ ఉంది సార్, జాగ్రత్త చేకోసుకుంటుందాము. ప్లేట్ పెట్టా, ఆ తుక్కంత దాంట్లోకి వెళ్ళిపోకుండా ఇక వెళ్ళిపోతాయి నీళ్ళు. పక్కకి వెళ్ళమాకండి చెయ్య, అది పెడతామే మంచిదైంది, లేకపోతే ఇంత వెళ్ళిపోయేదిగా. బిల్డింగ్ మీద నీళ్లు నిలబడితే మన బిల్డింగు మొక్కల బరువు, నీళ్ళ బరువు అన్నీ బరువు అయిపోతాయి కదా. ఇంకా ఇక ఆకులన్నీ వచ్చేస్తాయి. ఇంకా ఎన్ని నీళ్ళు ఉన్నాయి చూడండి.
ఇంత ప్రవాహంలో పైనుంచి బ్యాగులు విసిరారండి. అది చూసి మాకు చాలా బాధేసింది.
ఎక్కడి నుంచి వస్తున్నాయండి ఇన్ని నీళ్ళు?
అమ్మా, ఆ మెయిన్ రోడ్డు నుంచి వస్తున్నాయి.
ఎక్కడి నుంచి వస్తున్నాయి? లోపలికి వెళ్ళట్లా, డ్రైనేజీలోకి వెళ్ళట్లా,
ఈ పోతున్నావు, రోడ్డు పూట వస్తున్నాయి.
రోడ్డు మీద నుంచి ఇన్ని నీళ్లు ఇట్లా వస్తున్నాయి అసలు.
ఓ ఏమన్నా వర్షమా, రాళ్ళు ఇంత రాళ్ళు పడ్డాయి.
అవును. ఎక్కడ మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మెయిన్ రోడ్డు నుండి వస్తున్నా, అరగంట పైన కొంచెం నిలబడి నిలబడి
అది మొత్తం మెయిన్ రోడ్ నీళ్ళు. ఇన్ని నీళ్ళు వస్తే ఇప్పుడు డౌన్ ఉన్న వాళ్ళకి ఇబ్బంది, డౌన్ ఉన్న వాళ్ళకి లోపలికి.
ఇబ్బంది.
మీరు ఎంత దూరం వెళ్ళాలి ఇప్పుడు?
ఓ ఆడుకోవాలి మేము, రోడ్డు నెంబర్ 10 పోవాలి.
ఓ అమ్మా, జాగ్రత్త జాగ్రత్త. మన సప్తా అంతా ఎక్కేసినాయి, మన సప్తా అంతా ఎక్కేసినాయి, మన సప్తా అంతా ఎక్కేసినాయి. మెయిన్ రోడ్ నుంచి నీళ్ళన్నీ ఇట్లా వచ్చేస్తున్నాయండి దీప్తిశ్రీ నగర్లోకి. అసలు ఈ వరద మెయిన్ రోడ్డు డ్రైనేజీ కట్టారు మాకు, మా కాలనీకి మొత్తం నీళ్ళే ఈ వరదలాగా. ఇదిగోండి ఇట్లా ఈ సప్తా మీద కూడా వచ్చేసినాయి, ఇక్కడ కూడా వచ్చేస్తున్నాయి. ఇల్లు ఇంకా డౌన్ ఉన్న ఇల్లు లోపల మునిగిపోతామే. మేమేం చేయాలో కూడా మాకు అర్థం కావట్లా. ఇదిగోండి ఏలూరు కాలువ అట్ట అంటారే, అట్లా వస్తుంది కాలువలాగా. ఈ లోపలికి కూడా వెళ్ళిపోతున్నాయి నీళ్ళు. ఇదిగోండి మెయిన్ రోడ్ నుంచి మొత్తం మా లైన్కి పెట్టేశారు అసలు. ఇక్కడ నీళ్ళు చూడండి, వరద ఎట్లా ఉందో, ఎంత స్పీడ్గా అంటే మనిషి కొట్టుకెళ్ళిపోయేటట్టు. ఎంత నిజంగా ఒక్క వానకి ఏం చేస్తామండి మనం? ప్రకృతిని మనం ఏమి చేయలేం. ఇదిగోండి ఇట్లా మాకేమో ఈ రోడ్డు ఎత్తేసారండి మాకు కొంచెం. ఇదిగోండి ఇక్కడ దాకా వచ్చేసినాయి నీళ్ళు, ఇక్కడ దాకా వచ్చేసినాయి. కారు వస్తే గేట్ లోపలికి వచ్చేస్తున్నాయి. చూసారండి ఎట్లా వస్తుందో వరద.
మెయిన్ రోడ్ మీద నీళ్ళన్నీ రోడ్ నెంబర్ 2లోకి వచ్చేస్తున్నాయి.
ఇలా వర్షం ఆగిపోతాం, మరలా వర్షం వచ్చేది ముందు ఇలా మరలా వడగళ్ళు పడ్డాయండి. చూసారండి? మనం మారుదాం, మన నగరాన్ని మారుద్దామండి. అందరూ మంచిగా ఆలోచిస్తే ఇలాంటి సమస్యలు రావు. రైతులు ఎంత బాధపడుతున్నారో, మామిడికాయలన్నీ రాలిపోయి ఉంటాయి. మనమందరం రైతులు హ్యాపీగా సంతోషంగా ఉండాలని కోరుకుందామండి. నిజంగా వాళ్ళ పండించిన పంటలన్నీ వాళ్ళకి గిట్టుబాటు ధర రావట్లేదు. నిజంగా అన్నీ తడిసిపోయి ఉంటాయి. నాకు వాళ్ళు అసలు చాలా బాధ అనిపిస్తుంది. ఇట్లా ఇంత పెద్ద వర్షం వచ్చి ఇట్లా ఎంత నష్టం జరిగి ఉంటుందో.
లైట్లు మరి చిన్నగానే ఉన్నాయి. లైట్లు మరి చిన్నగానే ఉన్నాయి.
మనందరం మనం మారుదాం, మన నగరాన్ని మారుద్దామని ఆలోచిద్దామండి. ఓకేనా అండి? ఉంటానండి. బై అండి.